Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ అమావాస్యకి నీ కోరిక తీరుతుంది, నా పాదుకులు తాకు బిడ్డ, నమ్మకంతో నా పాదుకులు తాకిన నీకు నీ కోరిక తప్పక తీరుస్తాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసి నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక బాబాగారి సందేశం చూస్తే, తల్లి ఈ అమావాస్యకి నీ కోరిక తీరుతుంది అని చెప్పాను కదా, అది ఏంటి అంటే నీ చుట్టూ ఉన్న చీకటిని తొలగించి వెలుగుని తీసుకొస్తాను. అది ఏ విధంగా బాబా అంటే ఇప్పుడు నేను చెప్పే మాటలు పూర్తిగా వినాలి తల్లి, అప్పుడే నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇక నుంచి నేను కొద్ది రోజులు నీతో చాలా కఠినంగా ఉంటాను. ఏంటి బాబా నువ్వు నా మీద కఠినత్వం చూపిస్తున్నావా అనుకోకు, కొన్నిసార్లు ఉండాల్సిందే. ఎందువల్లంటే బిడ్డ తప్పు చేసినప్పుడు, బిడ్డని సమర్థ మార్గంలో పెట్టాల్సినప్పుడు తల్లిదండ్రులు కొంచెం కఠినంగానే ప్రవర్తిస్తారు కదా. అది కొట్టో, మందలిచ్చో, తిట్టో, లేకపోతే ఏదైనా దండన విధించో ఏదో ఒక విధంగా తన బిడ్డల్ని సరైన దారిలో పెట్టుకోవటం కోసం కొంచెం కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది. అలాగే నేను నీ తండ్రిని కాబట్టి నీ పట్ల కొంచెం కఠినంగానే ఇంక మీద వ్యవహరిస్తాను. అది ఎందుకు, ఎలా అని చెప్పి తెలుసుకోవాలంటే నీ సాయి మాటలు నువ్వు వినాల్సిందే. నీ తల్లిదండ్రులు నిన్ను సన్మార్గంలో పెట్టడానికి ఎంత కఠినంగా వ్యవహరిస్తారో అలాగే నేను కూడా చేయబోతున్నాను. తల్లిదండ్రులతో ఎందుకు పోల్చాను అంటే, తల్లిదండ్రులు చూపించే ప్రేమ నిస్వార్థమైనది. వాళ్ళ దగ్గర నుంచి నీ దగ్గర నుంచి వాళ్ళు ఏది కూడా ఆశించరు. ఆశించకుండా నీకు మేలు చేయడమే వాళ్ళ కర్తవ్యంగా ఉంటారు. అందులో నిన్ను బాధ పెట్టినా, తిట్టినా, కొట్టినా, లేకపోతే నచ్చ చెప్పినా ఏదైనా సరే నీ మంచి కోసమే అని చెప్పి నీకు తెలుసు కదా. అదేవిధంగా నీ తల్లిదండ్రుల స్థానంలో నేను నీకు ఇప్పుడు చెబుతున్న మాటలు కాబట్టి నేను కొంచెం కఠినంగా మాట్లాడాల్సి ఉంటుంది. నీ కోరిక తీరదు అని చెబితే నీకు ఎంతో బాధగా ఉంటుంది కదా, దానివల్లే కఠినంగా అంటున్నాను. ఎందువల్లంటే నీ కోరిక తప్పక తీరుస్తాను అని చెప్పి చెప్పినప్పుడు నీకు ఎంత ఆనందంగా ఉంటుందో, నీ కోరిక తీరటం ఆలస్యమవుతుంది, నీ ఈ కోరిక తీరదు అని చెప్పితే అంతే కఠినంగా ఉంటుంది. కానీ జరిగింది తలుచుకున్న వెంటనే, కోరుకున్న వెంటనే ఒక విషయం జరిగిపోతే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా అని నువ్వు అడగొచ్చు. కానీ అలా జరిగితే దానికి, ఆ పనికి, ఆ కోరికకు వచ్చిన ఆ ఫలితానికి అంత విలువివ్వవు. ఎప్పుడు కూడా కష్టపడితే వచ్చిన దానికోసమే ఎక్కువ, దానికి విలువ ఎక్కువ, అది జాగ్రత్తగా కూడా నువ్వు చూసుకుంటావు. తల్లి, నీకు ఈ కోరిక నేను తీరుస్తాను అని చెప్పి నిన్ను మభ్యపెట్టడం కంటే కొన్ని నిజాలు కూడా నీకు చెప్పాల్సి ఉంటుంది. నీ ఆశలన్నీ నేను తప్పక తీరుస్తాను, కానీ అది కొంచెం ఆలస్యం అవ్వచ్చు, త్వరగా అవ్వచ్చు, రేపే కావచ్చు, లేదా అతి త్వరలో కావచ్చు. ఏదైనా సరే నీ కోరిక తప్పక తీరుస్తాను. కానీ అది ఎందుకు ఆలస్యం అవుతుంది అని నీ యొక్క నా నా దగ్గర ప్రశ్న అడుగుతున్నప్పుడు నేను ఇచ్చే సమాధానం తల్లి ఇది. నీకు ఏది మంచిదో అది చెయ్యాలి అంటే ఆ మంచి కోసం దారిలో ఉన్న చెడునంతా నేను నరికేయాలి కదా. ఆ చెడు ఉన్న ముళ్ళ కంపలు మొత్తం నరికేసి నీకు మంచి బాటగా తయారైతేనే కదా నువ్వు త్వరగా నడుచుకుంటూ వెళ్ళగలవు. నేను ఆ పనే చేస్తుండటంలో ఆలస్యమవుతుంది. దీనివల్లే నీ కోరిక తీరడం లేట్ అవుతుంది. ఈ ఒక్క విషయం నువ్వెప్పుడూ గుర్తుంచుకో. నువ్వు అనుకున్న వెంటనే నీ కోరిక తీరిపోతే నువ్వు ఎంత సంతోషపడతావో నీకు నీ తండ్రి స్థానంలో ఉన్న నేను కూడా అంతే సంతోషపడతాను. నా బిడ్డలు కోరికలు తీరి ఆనందంగా, ఆప్యాయంగా, ఎంతో సంతోషంగా ఉంటే నాకు కూడా ఆనందమే కదా. కానీ నీవు నీవు కోరే కోరిక వెనక ఒక అందమైన రోజా వెనక ముళ్ళున్నట్లే ఆ కోరిక వెనక కూడా ఒక ఆపద అనేది ఉంటుంది. ఆ ఆపద లేకుండా చేసేదానికి కొంత సమయం అనేది ఉంటుంది. కాబట్టి ఏది కూడా వేచి చూడాల్సిన సమయం అనేది నీకు ఎంతో ముఖ్యం. నేను చెప్పే మాటలు శ్రద్ధ, సబూరి ఈ రెండింటిని ఎప్పుడైతే నువ్వు పాటించి ఆచరిస్తావో నీ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. నా బాబా ఎప్పుడు చేసినా నాకు మంచి చేస్తారు అని ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళకి తప్పకుండా నేను న్యాయమే చేస్తాను. అందరూ నా బిడ్డలే. నా బిడ్డలు అందరినీ నేను సమానంగానే చూస్తాను. ఒకరిని ఎక్కువగా ఒకరు తక్కువగా చూడటం అనేది ఎప్పుడూ జరగదు. కానీ మీరు అనుకుంటారు అవతల వాళ్ళకి జరిగింది నాకు జరగలేదు అని. అది అలా ఎప్పుడూ అనుకోవద్దు. వాళ్ళ కర్మఫలాల వల్ల, వాళ్ళ పరిస్థితుల వల్ల వాళ్ళకి ఆ విషయం మంచిదిగా ఉండి నేను జరిపించేస్తూ ఉంటాను. నీకు వెనుక ఆపద ఉంటుంది కాబట్టి జరగటం ఆలస్యమవుతుంది తప్ప నీకు ఖచ్చితంగా జరిపిస్తాను తల్లి. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే నీ జీవితం అనేది ఎలాంటి ఆందోళనలో పడదు. ఎందుకంటే జరగలేదని ఆతృతలో నువ్వు ఏదేదో తప్పుడు నిర్ణయాలు అనేవి తీసేసుకుంటా ఉంటావు. అంతేకాకుండా ఏదో ఒకటి చెయ్యాలి అన్న తాపత్రంలో అవసరం లేని అన్నిటిని చేసేసి చిక్కుల్లో ఇరుక్కుంటూ ఉంటావు. ఇదే నీకు ఒక పెద్ద ఆపదగా మారిపోతూ ఉంటుంది. దీనికోసమే నేను ఎప్పుడు కూడా ఆలోచించి అడుగు వేయమ్మా అనేది. ఏదో ఒకటి చేయాలన్న ప్రయత్నంలో నువ్వు అవసరం లేనివన్నీ చేస్తూ ఉంటావు కదా, వాటి వల్ల నీకు ప్రమాదాలకు గురికి అయ్యి నువ్వు ప్రమాదంలో చిక్కుకుని సమస్యల్లో ఇరుక్కుంటూ ఉంటావు. ఆ వాటికి పరిష్కారాలకి మళ్ళీ నా దగ్గరికే వస్తూ ఉంటావు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే నీ కోరిక తీరడం లేదు అని చెప్పే ఒక ఆతృత వల్లే. ఆ ఆతృత అనేది తగ్గించుకోవాలి. మనిషికి జీవితంలో అన్నీ కావాలి, కోరుకున్న వెంటనే జరగాలి అని ఆశ ఉండటం సహజమే. కానీ ఇది తప్పు, ఇది సరైంది కాను అని చెప్పేందుకు నేను ఉన్నాను కదా. నా అమ్మ నా మాటలు ఎందుకు నువ్వు ఆలకించటం లేదు చెప్పు తల్లి. నువ్వు ఎప్పుడైతే ఆలకించి ఈ యొక్క పక్వాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నీ మనసు అలజడి లేకుండా ప్రశాంతంగా ఉండగలవు. ఆ ప్రశాంతతలోనే నీకు మంచి ఆలోచన ఉంటుంది. నీకు ప్రశాంతత లేక, నిద్ర లేక ఎంతో ఆరోగ్య సమస్యలు అనేవి కూడా నువ్వు కొని తెచ్చుకుంటున్నావమ్మా. నా బిడ్డవైన నువ్వు మన మానసికంగా శారీరకంగా ఇలా క్షీణిస్తూ బాధపడుతూ ఉంటే ఈ సాయినాథునికి ఎంతైనా సంతోషం ఉంటుందా? బాధగానే ఉంటుంది. నేను చెప్పేది ఒకటే, నీ మనసు అలజడిగా ఉండేటప్పుడు ధ్యానం చెయ్యి. ధ్యానం ఒక్కటే దీనికి మార్గం. నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆలోచించి నీ మెదడును పాడు చేసుకుంటున్నావు. దాంతో ఏదో ఒకటి చెయ్యాలి అని తాపత్రయపడుతూ నువ్వు ప్రశాంతత పోగొట్టుకుంటున్నావు. కాబట్టి ధ్యానం చేసినప్పుడు నీకు ప్రశాంతత మరియు మంచి ఆలోచనలు కలిగే ఒక అవకాశం కూడా ఉంటుంది. కానీ దీనికి ధ్యానం ఒక్కటే మా మార్గం. నువ్వు నీకున్న సమయంలో ఏదో ఒక సమయాన్ని కేటాయించుకొని కొంచెం ధ్యానానికి కొంచెం సమయం అనేది ఒదికిపెట్టు. తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా బాగుపడుతుంది. ఎన్నో రోజులుగా తీరని కోరికలన్నీ తప్పక తీరుస్తానమ్మా. ఈ అమావాస్యతో నీ జీవితంలో ఉన్న చీకటినంతా తొలగించి, నీ చుట్టూ ఉన్న చెడు అనే ఒక మాయని తొలగించి నీకు అదృష్టకాలం అనే వెన్నెల్ని వెలిగిస్తాను. కాబట్టి ఈ అమావాస్యతో నీ శోధన కాలం ముగిసింది అనుకో. తప్పకుండా ఈ అమావాస్య నుంచి నీ జీవితంలో మంచి వెలుగనేది వస్తుంది. ఎన్నో రోజుల నుంచి తీరలేదు అన్న కోరిక కూడా తీరబోతుంది. కాబట్టి సంతోషంగా ఉండు. నీ సాయి మీద నమ్మకం ఉంది కదా, ఆ నమ్మకాన్ని నేను నిలబెడతాను తల్లి. నువ్వు ఈ నమ్మకాన్ని కని నువ్వు నమ్మావంటే నీ నమ్మకాన్ని గెలిపించే బాధ్యత నాది. నీకు తీరని కోరికలు తీర్చి నీ జీవితం, నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా జీవించేలా నా పరిపూర్ణ ఆశీర్వాదం ఇస్తాను బిడ్డ. అర్థమైంది కదా? రాబోయే అమావాస్య నీ చీకటిని తొలగించి వెలుగును నింపే ఒక రోజవుతుందని గుర్తుంచుకో. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.